కాదు, మీకోసం ఈ వినాయక చవితి రోజు కూడా మీకోసం అయితే షాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మీరు ఎంత దూరంలో ఉన్నా ఆ రోజు ఎలాగో సెలవే కాబట్టి తప్పకుండా స్టోర్ చేయండి, హోల్ విజిట్ చేయండి హోల్సేల్ వాళ్ళు. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store వచ్చేసి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు అయితే ఆ స్పెషల్ ఐటమ్ ఏంటో, ఆ టూ డేస్ మీకు దొరికే ఆ స్పెషల్ ధరలు ఏంటో మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. సో ఫస్ట్ ఐటమ్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఛాలెంజింగ్ ప్రైస్ తో ఈ రోజు మీ ముందుకు వచ్చేస్తున్నాను. జస్ట్ ఫుల్ మోతీ వర్క్ తో, ఫుల్ స్పెషల్ స్టోన్ వర్క్ తో ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో నేను మీ ముందుకు వచ్చేస్తున్నాను. Just three ninety nine rupees మాత్రమే. అద్భుతమైన ఆఫర్ ఉంది కదా, చెప్పే కదా మన ఆఫర్ స్టార్టింగ్ లో ఎటువంటి సూపర్ ప్రైసెస్ మీకు దొరుకుతాయో ఆఫర్ ఎండింగ్ లో కూడా అంతకన్నా సూపర్ ప్రైసెస్ మీకు దొరుకుతాయి అనమాట. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ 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 అని చెప్తే కాదు, మనం ఇచ్చే దాంట్లో కనపడాలి. సో అదే కదా మీరు కోరుకుంటుంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఫుల్ మోతీ స్పెషల్ వర్క్ ఇస్తున్నా. చూడండి ఎంత స్పెషల్ వర్క్, ఎంత హెవీగా ఉంటుందో. జస్ట్ మీకు త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఈ బంగారం లాంటి స్పెషల్ ఆఫర్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ టూ డేస్ ఈ స్పెషల్ ఆఫర్ అయితే మీకోసం ఉంటుంది. ఈ టూ డేస్ స్టోర్ కూడా ఓపెన్ చేసి ఉంటుంది. చాలా మంది అప్పుడే అడుగుతున్నారు, పండగ రోజున మేము దూరం నుంచి రావాలనుకుంటున్నామన్నా మరి స్టోర్ ఓపెన్ లో ఉంటుందంటే ఖచ్చితంగా రీసెల్లర్స్ కి, బిజినెస్ చేసే వాళ్ళ కోసం, మీకోసం రేపు పండగ కూడా స్టోర్ ఓపెన్ లో ఉంటుంది. ఈ ఆఫర్ కూడా ఉంటుంది. చూసారు కదా, six colours matching just three ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ లోకి అయితే వెళ్ళిపోదాం. స్పెషల్ ఐటమ్, ఇది మామూలు స్పెషల్ కాదు, సూపర్ స్పెషల్. అదేంటో వీడియో మనం ఆఫర్ స్టార్టింగ్ లో ఎంత స్పెషల్ ఆఫర్ పెడతాము, ఎండింగ్ వచ్చేసరికి అంతకన్నా మంచి వెరైటీస్, అంతకన్నా స్పెషల్ ఆఫర్ వచ్చేస్తుంది. సో ప్రతిసారి కూడా చూడండి, డిజిటల్ స్పాన్ చూసారు ఎంత స్పెషల్గా ఉందో. శారీ అంతా కూడా కంప్లీట్ గా మళ్ళీ వీవింగ్, మొత్తం కూడా మంచి స్పెషల్ వీవింగ్. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో దొరికింది చూడండి, మంచి మంచి స్పెషల్ ఐటమ్ అన్నమాట. సో ఈ రోజు బ్లౌజ్ అద్భుతంగా ఉందండి. సో చూపిస్తా చూడండి. ఈ రోజు Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ two days Vinayaka Chavithi ending special offer లో నేను మీకు అందించేస్తాను. ప్రైస్ చెప్తాను. అబ్బా, అబ్బా, అబ్బా. చూసారా, ఇట్లాంటి కలెక్షన్ మీ కలెక్షన్ లో కలుపుకోండి. మనం ఏం చెప్తున్నాము, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ తీసుకెళ్ళండి, అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ తీసుకెళ్ళండి, అందరికన్నా తక్కువ ధరగా తీసుకెళ్ళండి. మన Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇవన్నీ కూడా ఈ రోజు స్పెషల్ గా మీకు దొరుకుతాయి. నేను ఓపెన్ చేసినప్పుడు ఏం చెప్పా, ఏముందండి స్పెషల్ ఉంది బ్లౌజ్ అని చెప్పాను. చూడండి ఎంత స్పెషల్ గా ఉంది బ్లౌజ్, చూసారా, మంచి స్పెషల్ గా ఉంది కదా. సో ఈ రోజు Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ two days special offer price లో నేను మీకు అందిస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ తో, ఒక రంగులు మాత్రం మామూలుగా లేవండి, మత్తిపోతుంది. ఒకదాని మించి ఒకటి ఉంది. ఏది ఓపెన్ చేయాలో కూడా అర్థం కాక అది ఓపెన్ చేశాను. చాలా స్పెషల్ ధర ఉంటుంది. ఈ రోజు బాక్స్ ప్యాకింగ్ లో ఎనిమిది రంగుల మ్యాచింగ్ తో ఈ రోజు సర్ప్రైజింగ్ సూపర్ ప్రైస్. మీకు మంచి బుక్లెట్ వస్తుంది, క్యాట్లాగ్ వస్తుంది, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. జస్ట్ నాలుగు వందల పదిహేను.
చెప్పా కదా, ఇలాంటి స్పెషల్ కలెక్షన్స్ మీ కలెక్షన్లో కలుపుకోండి, లాభాలే లాభాలు. నాలుగు వందల పదిహేను రూపాయలు మాత్రమే ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్లో మేము మీకు అందిస్తున్నాను. నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీ ఉంది, చూసేద్దాం. బాందిని పట్టు, బాందిని జార్జెట్ చూశారు, బాందిని కాటన్ చూశారు, నేను మీకోసం తెచ్చేసాను బాందిని పట్టు. చాలా అంటే చాలా స్పెషల్ కలెక్షన్ అండి. చూడండి, ప్యూర్ జెరీ అనమాట, మొత్తం కంప్లీట్ గా ప్యూర్ జెరీ. బాందిని బాందిని ఎన్ని సంవత్సరాలు అండి, నా చిన్నప్పటి నుంచి అమ్ముతున్నారు బాందిని శారీస్, ఇప్పటికీ అమ్ముతారు, ఇంకా అమ్ముతూనే ఉంటారు. సో ఎందుకంత స్పెషల్ క్రేజ్ అంటే అంతే, అదొక స్పెషల్ క్రేజ్. కానీ దీంట్లో డెవలప్మెంట్ ప్రతిసారి చేసుకుంటూనే వస్తున్నారు. ఈసారి బాందిని పట్టు అనే కాన్సెప్ట్ తో కొత్త మోడల్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. సో మంచి క్లాసిక్ ఐటమ్ అంట, ఎవరు చూసినా ఈజీగా కొనుక్కునే స్పెషల్ ఐటమ్, వద్దు అని ఎవ్వరు చెప్పరు నాకు తెలిసి. సో దాంట్లో మీకు కొత్త కాన్సెప్ట్ అయితే రెడీ చేశాను. చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ జరీ వస్తుంది, మొత్తం కూడా స్పెషల్ ఉంటుంది. సో ఈ రోజు surat Bombay Disco Store నుంచి టూ డేస్ ఎండింగ్ స్పెషల్ ఆఫర్ లో నేను మీకు అందిస్తున్నాను ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ అనమాట. ఆ ప్రైస్ కూడా చెప్పేస్తాను. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ అనేది, ఇది కూడా ఇది కూడా మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఉంటుంది. జస్ట్ ఈ రోజు offer price two day ending special offer price లో ఇస్తున్నాను. Just four thirty nine rupees మాత్రమే, కేవలం నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. పట్టుకుంటుంటే ఎట్లా ఉన్నాయో తెలుసా, మెత్తటి కేకు ముక్కల్లాగా ఉన్నాయి ఐటమ్ మాత్రం. సో ఖచ్చితంగా మీ స్టోర్లో కలుపుకోండి, మీ స్టాక్లో, మీ ఇంటి దగ్గర కానీ మీ షాప్లో కూడా అమ్మే దగ్గర ఈ స్పెషల్ ఐటమ్ మాత్రం కిర్రాకు ఉంటుంది. అంతే, జస్ట్ ఫోర్ థర్టీ నైన్, మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. బ్లౌజ్ కూడా సూపర్ బ్లౌజ్ అండి, చిన్ని బుటీ సూపర్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూసారు కదా అద్భుతాన్ని. నెక్స్ట్ అంతేకాకుండా ఇంకొక అద్భుతాన్ని మీ ముందు తీసుకొచ్చేసాను ఈ two days special ending sale లో, అదేంటో చూసేద్దాం. మరొక అద్భుతాన్ని మీ ముందు తీసుకొచ్చేస్తున్నాను. Challenge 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 special challenging price లో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు స్పెషల్ అంటే జనరల్ గా అమ్మిన ప్రైస్ వేరుంది కదా, ఈ టూ డేస్ ఎండింగ్ లో నేను మీకు ఇంకా స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. సో ఏంటి ఈ స్పెషల్ ప్రైస్ అనుకుంటున్నారో చూడండి. కట్ వర్క్ కట్ వర్క్ వస్తుంది, మంచి ఫ్లవర్ బంచ్ వస్తుంది, శారీ అంతా ఫుల్ వస్తుంది. సో ఈ ఐటమ్ ఆల్రెడీ మనం దగ్గర దగ్గరగా ఒక వెయ్యి చీరల దాకా అమ్మాము, ప్రతి ఒక్కరికి తెలుసు, చాలా మంది రిపీట్ అడుగుతున్నారు. సో మీకోసం మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయింది, ఇన్ని రోజులకి రీస్టాక్ అయింది. సో ఈసారి అయితే తొందరగా వదిలిపెట్టుకోవద్దు, మొన్న కొనుక్కున్న వాళ్ళైతే తిట్టుకోవద్దు. ఈ రోజు మీకు ఈ టూ డేస్ స్పెషల్ ఎండింగ్ లో మరొక స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. జస్ట్ ఈ రోజు టూ డేస్ ఈ ఆఫర్ ఎండింగ్ లో నేను మీకు అందిస్తున్న surat Bombay Disco Store నుంచి జస్ట్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే ఆఫర్. మీరు ఇలా తీసుకెళ్తే అలా అమ్మేసే స్పెషల్ ఐటమ్. మీకు తెలుసు కదా ఇది స్పెషల్ ఐటమ్ అని, ఇంతకుముందు ఏం ధరకి నేనే ఏమమ్మానో కూడా తెలుసు కదా. ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ మాత్రం మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి ఇస్తాను. ఆ తర్వాత మాత్రం యాస్టేజ్ గా ఇంతకుముందు ఏం ప్రైస్ అమ్మో ఆ ప్రైసే అమ్ముతా, ఓకేనా? వినాయక చవితి వరకు ఆఫర్ ఉంటుంది, వినాయక చవితి రోజు కూడా మీకు షాప్ అనేది ఓపెన్ చేసి ఉంటుంది. సో తొందరగా మీరు వీలైనంత తొందరగా స్టోర్ విజిట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తూనే ఉన్నారా, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. సో మళ్ళీ చెప్తున్నాను, వీడియోలు అన్ని చూస్తున్నారు కదా, మోడల్స్ వెరైటీస్ మార్కెట్ లో ఎక్కడ దొరకని కొత్త వెరైటీస్. సో చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కొన్ని వందల షాపులు తిరిగినా వందల వీడియోస్ వెతికినా దొరకని కొత్త కలెక్షన్ వెరైటీస్ మీ ముందు తీసుకొచ్చేసాం. ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో ఇంకా స్పెషల్ ఉంటుంది. చూడండి, మల్టీ కలర్ మోతి, నెక్స్ట్ శారీ అంతా flower bunches, so double shade.
మంచి స్పెషల్ ఐటమ్, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు నేను మీకు అందిస్తున్నాను special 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 offer price. So offer price ఏంటో చూద్దాం. ముందు శారీ చూద్దాం. సరే, మొత్తం కూడా హెవీ ఫ్లవర్ బంచెస్, చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట ఐటమ్. సో దీంట్లో వచ్చి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అయితే ఈ రోజు అవైలబుల్ ఉంది. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. అంతకన్నా ముందుగా మీకు దీని ఒక బ్లౌజ్ అయితే లుక్ వేసేయండి. డబల్ షేడ్ తో వస్తుంది, మంచి special blouse. First of all work చూడండి, చాలా స్పెషల్ వర్క్ అన్నమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు surat Bombay discount store నుంచి నేను మీకు అందిస్తున్న సూపర్ ఛాన్స్ ప్రైస్ అనమాట. మామూలు ప్రైస్ కాదు, ఛాన్స్ ప్రైస్. డబల్ షేడ్ అండి. సో శారీ అంతా కూడా డబల్ షేడ్ వస్తుంది. మళ్ళీ పట్టుకో, ఎందుకు ఓపెన్ చేస్తే అయిపోయింది. మళ్ళీ దీనికి వంద క్వశ్చన్లు అడుగుతారు, షేడ్ మాకు కనపడలేదు, గ్రీన్కి ఏమొచ్చిందని. ఇగో చూడండి, ఓపెన్ చేసి ఊరా. మంచి స్పెషల్ ఐటమ్ అనమాట. ఈ రోజు సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో స్పెషల్ ఆఫర్ ప్రైస్ తో నేను మీకైతే అందించేస్తాను. దీంట్లో వచ్చేసరికి మీకు కలర్స్ కాంబినేషన్స్ కూడా సిక్స్ కలర్స్ వస్తాయి. ఈ రోజు bumper offer today ending sale లో నేను మీకు ఈ ఐటమ్ అయితే అందించేస్తున్నాను. జస్ట్ చూడ ప్రైస్ ఎక్కడ ఉందో చూడు తొందరగా, ప్రైస్ చూడు, ప్రైస్ చూడు. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకు ఖచ్చితంగా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అందిస్తాను. ఫస్ట్ అయితే కలర్స్ కాంబినేషన్స్ చూడండి. ఇది కాదు, ఇది సిక్స్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం ఐదు వందల ఆరు వందల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మళ్ళీ చెప్పలేదు అని అనొద్దు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బుక్ చేసుకోండి. మీరు వీడియో చూసిన రెండు మూడు తర్వాత రెండు మూడు రోజుల తర్వాత ఈ స్టాక్ కావాలంటే దొరకదు, అంత డిమాండ్ ఐటమ్, చాలా బాగుంటుంది. చూస్తారు కదా కలర్స్ మ్యాచింగ్ ఎలా ఉందో, మస్తు colours matching. Six fifty nine కే ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో మీకైతే జరుగుతుంది. Don't miss. Six fifty nine, yes correct, ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ కలెక్షన్ మీకోసం ఈ two days special offer sale. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. మీ ముందుకి మరొక బంపర్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. అదేంటి ఆఫర్ అంటాడు అన్న, ఎప్పుడు స్టార్టింగ్ లో వంద రూపాయలు, one twenty rupees, one forty, one fifty నుంచి స్టార్ట్ చేస్తారు కదా అనుకుంటున్నారు కదా. సో అది వీడియో ఆఫర్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఎండింగ్ మీకు అంతకన్నా స్పెషల్ ప్రతిసారి ఇస్తా కదా. సో ఈసారి ఏం చేస్తున్నానంటే రెగ్యులర్ ఐటమ్ కాకుండా కంప్లీట్ గా డిఫరెంట్ ఫ్యాన్సీ ఐటమ్ ఈ two days special offer ending sale అయితే మీకైతే ఇచ్చేస్తున్నాను. సో don't miss it ఈ స్పెషల్ ఆఫర్ అయితే. సో చాలా చాలా new designs, new variety, Dasara stock అయితే వచ్చేసింది. మీదే ఆలస్యం, ఎప్పుడు వస్తారో ఎప్పుడు తీసుకెళ్తారో ఎంత తొందరగా సేల్ చేసుకుంటారో అనేది మీ మీదే ఉంటుంది. చూడండి స్పెషల్ అనమాట, హెవీ అనమాట, మొత్తం వర్క్ అంతా కూడా. సో చెప్తున్నాను కంప్లీట్ గా స్పెషల్ ఫ్యాబ్రిక్స్ అనమాట. మీకు మార్కెట్ లో ఎక్కడా దొరకని కొత్త న్యూ డిజైన్స్ అయితే రెడీ అయిపోయింది మన surat Bombay discount store నుంచి. బ్లౌజ్ చూడండి, మొత్తం స్పెషల్ బ్లౌజ్. సో ఇది వచ్చేసరికి సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ అయితే మీకు రెడీగా ఉంది. సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ కూడా ఈరోజు నేను మీకు చూపించేస్తాను. మంచి స్పెషల్ ఐటమ్ అనమాట. ఈ డబుల్ చాలు. సో చూడండి, ఈ రోజు surat Bombay discount store నుంచి ఆఫర్ స్పెషల్లో నేను మీకు అందిస్తాను. ఇట్లా డబుల్ అమ్మా, మొత్తం ఓపెన్ చేయకుండా ఇట్లా. సో చూడండి, మొత్తం కూడా స్పెషల్ కాం వావ్, ఇది ఇంకా సూపర్ ఉంది. సో ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్ అన్ని కూడా డబల్ షేడ్స్ అండి, మొత్తం కూడా సూపర్ గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో దీని కాన్సెప్ట్ చూడు, ప్రైస్ చూడు, ప్రైస్ ప్రైస్ చూడు, ధర చూడు, రే రేట్ చూడు, రేట్ చూడు.
క్యాట్లాగ్ అది క్యాట్లాగ్ అది
సో చూడండి, ఈ రోజు ఇది మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి, మంచి హెవీ స్పెషల్ గా just seven twenty nine rupees మాత్రమే.
సో మళ్ళీ చెప్తున్నాను, టోటల్ డిఫరెంట్ అనమాట. కంప్లీట్ గా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, డిఫరెంట్ వెరైటీ ఉంటుంది. సో మీ దగ్గర కొన్ని రకాల వందల చీరలు ఉన్నా కూడా కలమని స్పెషల్ డిఫరెంట్ ఐటమ్ అనమాట. సో ఖచ్చితంగా మీ స్టాక్ లో కలుపుకోండి, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆ రెస్పాన్స్ మీకు తెలియాలంటే మన దగ్గర స్టాక్ మీరు బుక్ చేసుకోవాలి. రెండు మూడు సెట్లు బుక్ చేసుకోండి, ట్రై చేయండి, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఎంతవరకు వీలైతే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో నేను మీకు అందిస్తున్న జస్ట్ ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ కలెక్షన్. నెక్స్ట్ ఐటమ్ ఏంటో చూద్దాం. ఈసారి యూనిఫామ్ స్పెషల్లో డిజిటల్ తో పాటు ఇంకొంచెం స్పెషల్ చేపించాను. ఏంటి ఆ స్పెషల్ అనుకుంటున్నారా? సో చూడండి, మొత్తం కూడా డిజిటల్, కొంచెం దూరం మొత్తం కూడా అంటే ఇది మీరు ఆల్రెడీ మోతీ వర్క్తో చూసారా? ఇది మోతీ వర్క్తో చూసి అది కంప్లీట్గా ఫ్లవర్ వచ్చింది మోతీ వర్క్తో. ఇది వచ్చేసరికి మోతీ వర్క్ కాదు, ఆర్కా బార్డర్ స్పెషల్గా చేపించారు. ఫస్ట్ అయితే పళ్ళు చూడండి, స్పెషల్ పళ్ళు చూసారు కదా, స్పెషల్ పళ్ళు ఎలా ఉందో. మొత్తం కూడా డిజిటల్ లీవ్స్, డిజిటల్ పికాకు చూసారు, ఆర్కా బార్డర్ స్పెషల్ కట్ వరకు ఆర్కా బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది కదా. బార్డర్లో కూడా చూడండి, బార్డర్ కూడా మొత్తం కంప్లీట్గా స్పెషల్గా ఉంటుంది. సో మొత్తం కూడా ఇది యాక్చువల్గా ఏంటంటే అన్ని చోట్ల మీకు డిజిటల్ దొరికిద్ది, ఇంకొంచెం స్పెషల్గా ఉండాలని దీన్ని ఇంక్ డిజిటల్ చేపించా. ఇంక్ డిజిటల్ అంటే అర్థం ఏంటంటే సో డిజిటల్ కన్నా కూడా ఇంకొంచెం షైనీగా ఉంటుంది. అది మీకు బ్లౌజ్లో కనిపిస్తుంది. బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్, మంచి ఫ్లవర్ మ్యాచింగ్ తో. ఇంక్ డిజిటల్ ఏంటంటే డిజిటల్ మీద ఇంకొంచెం డబల్ ప్రింట్ లాగా వేస్తాడు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది వచ్చేసరికి యూనిఫామ్ కలర్. యూనిఫామ్ కలర్ అంటే ఒకటే కలర్ ఉంటుంది, దీంట్లో కలర్ మ్యాచింగ్ అనేది ఉండదు. సో ఇది వచ్చేసరికి ఆఫర్ ప్రైస్ ఇదేనా వైట్ది.
అదే అదే వైట్.
సో ఇది వచ్చేసరికి ఈ రోజు మీకు దొరికింది offer price four sixty nine rupees మాత్రమే. బండిల్ తీసుకురా. కేవలం ఈ ఐటమ్ నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే, కలర్ మ్యాచింగ్ ఉండదు, ఇది స్పెషల్ ఐటమ్. సో దీంట్లో వైట్ మాత్రమే ఉంటుంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, రెండు కావాలా, ఐదు కావాలా, పది కావాలా, ఇరవై కావాలా, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. జస్ట్ ఈ రోజు offer price four sixty nine rupees మాత్రమే కదా. నెక్స్ట్ మరొక పట్టు ఐటమ్ రెడీగా ఉంది. సిస్టర్ కూడా అడిగారు పట్టు ఐటమ్ కూడా షేర్ చేయమని. మీకోసం మీకోసం ఆ పట్టు ఐటమ్ ఈ రోజు వీడియోలో లేదు యాక్చువల్గా, మీకోసం పట్టు ఐటమ్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్లో ఇచ్చేస్తాను, చూసేయండి. నెక్స్ట్ మీ ముందుకే మరొక స్పెషల్ పట్టు ఐటమ్. ఫస్ట్ బార్డర్ చూడండి ఎట్లా ఉందో, డిఫరెంట్గా ఉంది కదా. నెక్స్ట్ కాన్సెప్ట్, సో మొత్తం టోటల్ డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. ఈ రోజు చెప్పా కదా, ఈ రోజు టోటల్ గా స్పెషల్ గా టోటల్ డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. ఎండింగ్ ఆఫర్ మాత్రం మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. పళ్ళు, శారీ డిజైన్, సో బార్డర్. ఇప్పటి వరకు ఇలాంటి పట్టు శారీస్ కి మీరు జనరల్ గా ఏం చూసుంటారు? రన్నింగ్ బ్లౌజ్ చూసుంటారు, లేదంటే జకార్డ్ బ్లౌజ్ చూసుంటారు, లేదు అనుకుంటే వర్క్ బ్లౌజ్ చూసుంటారు. ఫస్ట్ టైం మీకు కాట్లీ స్పెషల్ వర్క్ బ్లౌజ్ మీ ముందుకు తీసుకొచ్చేసాను.
ఈ స్పెషల్ ఐటమ్ ఈ రోజు మీ ముందుకి చూడండి. అది కూడా ఎంత హెవీ వర్క్, ఇంకా దగ్గర చూపించమ్మా. అది కూడా ఇంకా ఎంత హెవీ వర్క్ స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు surat Bombay discount store నుంచి ఆఫర్ ప్రైస్ లో మీకు దొరుకుతుంది. ఈ two days special ending offer price ఇవ్వు రా, తొందరగా పెట్టి. ఈ two days special offer price లో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్నా just five twenty five rupees మాత్రమే, కేవలం ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. చూసారు కదా స్పెషల్ కలెక్షన్ ఎలా ఉందో. నెక్స్ట్ అలాగే మీకోసం ఇంకా టాప్ సెక్షన్ లో కూడా మంచి ఆఫర్ వెరైటీ అయితే తీసుకొచ్చేసాను. ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. అన్ని కూడా ఇలాంటి స్పెషల్ కలెక్షన్ తో మేము <clears throat> Vinayaka Chavithi రోజు కూడా మీకోసం స్పెషల్ గా, కాకపోతే ఆ రోజు మాత్రం కొంచెం ఎర్లీగా స్టోర్ అయితే క్లోజ్ అవుతుంది. కొంచెం దూర ప్రాంతాల నుంచి రావాలనుకున్న వాళ్ళైనా సరే, నెక్స్ట్ దగ్గర ఉన్న వాళ్ళైనా సరే ఆరింటికి ఏడింటికి వచ్చి మమ్మల్ని కంగారు పెట్టి మీరు కంగారు పడద్దు. ఆ రోజు మాత్రం ఈవినింగ్ ఫైవ్ కల్లా స్టోర్ అయితే క్లోజ్ అవుతుంది. ఓకేనా? చూసారు కదా six colours combinations five twenty five rupees మాత్రమే. ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లోకి వెళ్దాము. అక్కడ కూడా ఈ టూ డేస్ లో వచ్చిన అద్దరిపోయే మోడల్స్ ఏంటో చూసేద్దాం. టాప్ సెక్షన్ లోకి వచ్చేసాం. తెలుసు కదా మీకు టాప్ సెక్షన్ లో మనతో పోటీ లేరు, మనకు పోటీ రాలేరు. సో ఈ రోజు టాప్ సెక్షన్ నుంచి నేను మీకు అందిస్తున్నాను. ప్రతిసారి కూడా టాప్ సెక్షన్ లో మనం ముందే ఉంటాము. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇచ్చేస్తాము, అందరికన్నా తక్కువ ధరలకి ఖచ్చితంగా దొరుకుతాయి, అది మీకు బాగా తెలుసు. అయితే ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో మీకోసం ఇంకా ఏం వెరైటీ తీసుకొచ్చాను, సో చూసేద్దామా ఈ రోజు వెరైటీ ఏముందో. సో చూడండి, ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ కోసం మీకు ఎన్ని పార్ట్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, మీరు లెక్క పెడతాం ఆపేయండి. ఆ ఇద్దరు లెక్క పెట్టుకుంటా పోతే అక్కడ వీడియో అయిపోద్ది, మొత్తం స్కిప్లు కొడతారు మీరు, అసలు ఐటమ్ అంతా మిస్ అయిపోతారు. సో లెక్కేద్దు, స్టోర్కి వచ్చేసేయండి. Surat Bombay discount store, Guntur city market. So ఈ రోజు ఏం స్పెషల్ ఆఫర్ తో మీ ముందు తెచ్చేస్తాం, మామూలుగా ఉండదు, కల్లాస్ ఉంటుంది. ఈ రోజు two days ending special offer. So first item చూపిస్తా, మీరు ఎవరి ఫ్యాన్స్ అయినా కావచ్చు, ఈ రోజు నేను చూపించే ఐటమ్ తో నా ఫ్యాన్స్ అవుతారు, surat Bombay discount store fans అవుతారు. ఓకేనా? సో చూడండి, special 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 pure georgette అండి, pure georgette, leheriya lines full demand మీ అందరికీ తెలుసు కదా. ప్యూర్ జార్జెట్ స్పెషల్ ఐటమ్ అనమాట. So Surat Bombay discount store నుంచి ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్, మళ్ళీ చెప్తున్నాను, ఈ two days special offer clearing special sale. చూడండి, dupatta, top, dupatta, pant special sale లో మీకు అందిస్తున్నాను. కాంబో అంటారు, కాంబో అంటే తెలుసు కదా, M L X L double X L combo. ఇది నాకు ఛాన్స్ ప్రైస్ లో వచ్చింది, అదే ఛాన్స్ ప్రైస్ లో మీకు ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. Just three twenty nine rupees మాత్రమే, స్టాక్ ఉన్నంత వరకు ఇవ్వగలుగుతా. ఈ టూ డేస్ ఇస్తా. ఈ టూ డేస్ తర్వాత కనుక స్టాక్ ఒకవేళ నా దగ్గర ఉంటే మాత్రం ఈ ప్రైస్ కు మాత్రం ఖచ్చితంగా ఇవ్వను. ఈ టూ డేస్ స్పెషల్ ఇస్తున్నా, కాస్ట్ టు కాస్ట్ సేల్ ఇస్తున్నాను. ఇవి ఈ టూ డేస్ స్పెషల్ కింద త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. చూసారు ఎంత ప్యూర్ అనమాట. నెక్స్ట్ దీంట్లో ఇంకొక ఐటమ్ ఉంది, దీనికి మిర్రర్ వర్క్ ఇచ్చాడు, స్పెషల్ మిర్రర్ వర్క్ చూడండి, స్పెషల్ మిర్రర్ వర్క్ మొత్తం కూడా స్పెషల్ మిర్రర్ వర్క్, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఆ లైనింగ్ కూడా ఉంది అబ్బాయి, లైనింగ్ కూడా ఉంది. ఓ సిస్టర్, అక్క, ఓ చెల్లి, ఓ తమ్ముడు, అన్న, లైనింగ్ కూడా ఉంది. నెక్స్ట్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ వర్క్ పట్టు ఫ్యాబ్రిక్ మీద. నెక్స్ట్ దుప్పట్టా చూడండి, మంచి స్పెషల్ దుప్పట్టా. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ చెప్పే కదా, ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో మీకు దొరికింది జస్ట్ త్రీ ట్వంటీ నైన్, మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. మొత్తం దీంట్లో ఐదు డిజైన్స్ ఉన్నాయి, నేను మూడు దాచి పెట్టుకున్నాను, రెండు అయితే ఇస్తున్నాను. మొత్తం చూడాలంటే స్టోర్కి అయితే వచ్చేసేయండి. Just three twenty nine rupees మాత్రమే. మంచి స్పెషల్ డిజైన్స్, don't miss. ఈ రోజు వీడియోలో అన్ని స్పెషల్ ఆఫర్ అని చెప్పా కదా. నెక్స్ట్ ఐటమ్ ఏం రెడీగా ఉందో చూద్దాం. ఆరిఫా బ్రాండెడ్ గురించి ప్రత్యేకంగా మనం చెప్పాలా అంటే మన స్టోర్కి వచ్చే ప్రతి ఒక్కరికి తెలుసు, మన కస్టమర్ అందరికీ తెలుసు. కొత్త వాళ్ళు కూడా ఎవరో ఒకళ్ళు మనం రిలీజ్ చేసినప్పుడల్లా ఎవరో ఒకళ్ళు చూస్తూ ఉంటారు, మరి వాళ్ళకి తెలియాలి కదా. సో చూడండి, ఇది ఆరిఫా బ్రాండ్ అండి. ఇది ఆరిఫా బ్రాండ్ సూపర్ గా ఉంటుంది. యాక్చువల్ గా దీని ఒరిజినల్ ప్రైస్ ఉంటుంది. మీరు ఆ ఇన్స్టాలో, యూట్యూబ్లో, ఆన్లైన్లో ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి. ఇది సింగిల్ పీస్ కావాలంటే వాళ్ళు చెప్తారు, అక్కడ ప్రైస్ ఉంటుంది త్రిబుల్ నైన్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంత గ్యారంటీగా చెప్తున్నానంటే ఒక సిస్టర్ మొన్నే కామెంట్ పెట్టారు, కామెంట్ కాదు ఫోటో పెట్టారు. ఏం పెట్టారు, అన్నా ఈ ఐటమ్ నువ్వు మూడు వందల యాభై రూపాయలకి ఇచ్చావు చూడన్నా, ఇన్స్టాలో ఏ రేట్ అమ్ముతున్నారు, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అన్నా అని పెట్టారు. సో చాలా హ్యాపీ. అట్లాంటి స్పెషల్ ఐటమ్స్ కావాలనుకుంటే మీరు మన స్టోర్ విజిట్ చేయండి. ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్లో ఇంకా స్పెషల్ ఆఫర్ అయితే మీకు దొరుకుతుంది. ఒరిజినల్ స్పెషల్ అన్నమాట. మొత్తం కూడా స్పెషల్ మిర్రర్ వర్క్, మొత్తం బీట్స్ వర్క్. చూడండి కోటు స్పెషల్, మొత్తం జార్జెట్ చూసారా కాంట్రాస్ట్ ఎలా ఉందో. సో మంచి స్పెషల్ గా డిజిటల్ అన్నమాట. బ్యాక్ సైడ్ చూడండి, digital M to double X L ఒక ప్యాకెట్ లో M L X L double X L వస్తుంది. చూడండి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అద్రిపోయే ఐటము. ఈ రోజు మీకు అద్రిపోయే ప్రైస్ లో ఇస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో రెండు కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ కలర్ గ్రీన్ ఓపెన్ చేశాను కదా, నెక్స్ట్ కలర్ వైన్ కలర్. ఇదిగోండి నెక్స్ట్ కలర్ వైన్ కలర్ చూసారా, మొత్తం వెనక కూడా back side digital. Super item అండి, సూపర్ కాన్సెప్ట్, సూపర్ ఐటమ్. ఈ రోజు surat Bombay discount store నుంచి Vinayaka Chavithi ending special offer లో దొరికింది మీకు. జస్ట్ ప్రైస్ చెప్తాను, M L X L double X L first colour, M L X L double X L ఇది గ్రీన్ లో కలర్. ఓకేనా? So M to double X ఉంటుంది, సెట్ వైస్ మాత్రం తీసుకోవాలి. ఈ రోజు మీకోసం నేను చెప్పే ప్రైస్ వింటే మాత్రం ఈ రోజు మస్తు ఖుషి అయిపోతారు. Just three forty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది ఆరిఫా స్పెషల్ ఐటమ్. ఎవరు వదులుకుంటారు ఈ ఛాన్స్ ఐటమ్ ని? బిజినెస్ చేసే వాళ్ళు అయితే ఎవరు వదులుకోరు, మీరు అస్సలు వదులుకోవద్దు. మీరు కొత్తగా వ్యాపారం చేస్తున్నారా, ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నారా, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి స్పెషల్ కలెక్షన్ తొందరగా మా స్టోర్కి అయితే వచ్చేసేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను మీకు ఆరిఫాలోనే. ఎలా చేస్తావన్నా, నాలుగు మార్కెట్ అంతా నాలుగు వందల ఇరవై రూపాయలు అమ్ముతుండే, ఆ చీర తీసుకొచ్చి మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు పెట్టామంటారు. సో పెడతాం, ఎందుకంటే మంది సూరత్ వాళ్ళ షాపు, సూరత్ ప్రైసెస్ ఖచ్చితంగా గుంటూరులో తీసుకోండి, నో డౌట్ అనమాట. అట్లాగే ఫ్యాబ్రిక్ టాప్స్ కోసం బొంబాయి, అహ్మదాబాద్ వెళ్తున్నారా, వెళ్ళండి, ఎవరొద్దున్నారు, మీకు నచ్చిన చోటకి వెళ్ళండి, అన్ని చూడండి, ప్రైసులు తెలుసుకోండి, ఎక్కడ తక్కువ ఉంది, ఎక్కడ ఎక్కువ ఉంది, ఎక్కడ అనుకూలంగా ఉంది అన్ని చెక్ చేసుకొని కొనుక్కోండి. మనం ఏమీ కాదంటలేదు, అన్ని వందల వీడియోలు చెక్ చేసుకొని కొనుక్కోండి. Surat Bombay డిస్కౌంట్ లో ఒక గ్యారంటీ ఇస్తా, మీరు నమ్మకంతో స్టోర్ అయితే రండి. ఈ వీడియోలన్నీ మేము చూడమన్నా ఇవన్నీ మేము చెక్ చేయాల్సిన అవసరం లేదు అంటే మాత్రం ఒకటి చెప్తాను, నమ్మకంతో స్టోర్ విజిట్ చేయండి, ఖచ్చితంగా లాభంతో బయటకు వెళ్తారు. ఇది మాత్రం పక్కా గ్యారంటీగా చెప్తాను. నెక్స్ట్ ఆరిఫా బ్రాండెడ్ నుంచే చూడండి టూ పీస్ సెట్స్. ఇప్పుడు బాగా మల్మల్ కాటన్ బాగా ట్రెండ్ అవుతుంది కదా, చాలా స్పెషల్ అనమాట ఐటమ్ వచ్చేసరికి. చూడండి నెక్ పార్ట్ అంతా కూడా ఇట్లా స్పెషల్ గా ఉంటుంది, వర్క్ అంతా కూడా చూడండి ఫుల్ గేరా, చాలా స్పెషల్ గేరా అనమాట. ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో. సో టాప్ ఇది, ప్యాంట్ ఇది, చాలా స్పెషల్ ఉంటుంది. Just four forty nine rupees మాత్రమే, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఆరిఫాకి లవర్స్ ఉన్నారు మా దగ్గర, ఎప్పుడెప్పుడు స్టాక్ వచ్చింది దాన్ని ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకే చెప్తున్నా, కొత్త వాళ్ళకి చెప్తున్నాను, అందరికీ చెప్తున్నాను, స్పెషల్ ఆఫర్ ఐటమ్ వదిలిపెట్టుకోవద్దు. Just four forty nine rupees మాత్రమే. చూసారు M to double X L. Next మరొక అద్దరిపోయాయి వైట్. వైట్ గురించి ఎంత చెప్పాలి, ఎవరికి ఎన్నని చెప్పాలి, ఎంత మంది కస్టమర్స్ కావాలి. వైట్ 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 చూసారు, రియల్ మిర్రర్ వర్క్ మొత్తం కూడా, మొత్తం కూడా స్పెషల్ వర్క్, సీక్వెన్స్ థ్రెడ్, మళ్ళీ బార్డర్ మారింది చూడండి. సో వైట్కి మాత్రం ప్రత్యేకంగా ఫ్యాన్స్ ఉన్నారండి. ఎన్ని రకాలు తెచ్చిన వైట్లో అయిపోతూనే ఉంటాయి. మీకోసం ఇంకొంచెం హెవీ తీసుకొచ్చా, చాలా స్పెషల్గా హెవీగా ఉండే ఐటమ్ తీసుకొచ్చా. Just two ninety nine rupees మాత్రమే. ఫుల్ వర్క్ చూసారా, just two ninety nine rupees మాత్రమే. ఒక ప్యాకెట్లో ఫోర్ ఉంటాయి. మ్యాక్సిమం వైట్ అంటే మాత్రం చాలా తొందరగా సేల్ అయిపోయిందండి. అవకాశం ఉంటే నాలుగు తీసుకోండి, లేదు రెండు వేయండి అంటే ఆల్రెడీ రెండు టాప్స్ బుక్ చేశా, రెండు రకాల శారీస్ బుక్ చేశా, ఇంట్లో కావాలి లేకపోతే ఒక రెండు కావాలనుకుంటే మిగతా ఆర్డర్ పెట్టిన వాళ్ళ వరకు ఇస్తాము, సపరేట్ గా రెండు అనేది ఇవ్వము. ఓకేనా? Just two ninety nine rupees మాత్రమే ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మరొక బంపర్ ఐటమ్, ఇప్పటి వరకు ఈ ఐటము మార్కెట్లో ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఎక్కడా లేదు, మళ్ళీ ఎక్కడా రాదు. అలాంటి స్పెషల్ ఐటమ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ ఛాలెంజ్ స్పెషల్ ప్రైస్ మీకు ఇస్తాను, ఎక్కడా దొరకదు. సూపర్ ఐటమ్, పర్ఫెక్ట్ సైజెస్ తో మళ్ళీ కూడా డబల్ ఎక్సెల్ చూడండి, పర్ఫెక్ట్ సైజ్ డబల్ ఎక్సెల్ అంటే ఇంకా డబల్ ఎక్సెల్ కన్నా లావు ఉన్న వాళ్ళకి కూడా సరిపోయింది. Perfect double X L size work, ఇదిగోండి వర్క్ సూపర్ గా ఉంటుంది ఐటమ్. వావ్, ఇంకా ఇంకా ఫుల్ ఉంది ఇది, నేను నెక్ వరకే అనుకున్నాను. సో చూడండి నెక్స్ట్ ప్యాంటు. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో దొరికింది మీకు. దీంట్లో రంగుల కాంబినేషన్, వాటితో పాటు ఇది కూడా మనం తోసేసాము. ఇదిగోండి ఐదు రంగుల combination, green, pink, Rama green, blue colour, wine colour. Just ఈ రోజు టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే, రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ ప్రైస్ మాత్రం మామూలుగా ఉండదండి, సూపర్ గా ఉంటుంది. ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో ఇంకొంచెం సెట్టింగ్ చేస్తున్నా, సెట్టింగ్ అంటే త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా ఆర్డర్ ఇచ్చాను, వస్తాయి. వీటిలో కూడా ఇంకా వాటితో మాట్లాడుతున్నా, ఇంకా మాకు ఇంకా ప్రైస్ కావాలి, ఇంకా క్వాంటిటీ తీసుకుంటా, ఇంకా ఎక్కువ వెరైటీ కావాలని మాట్లాడుతున్నాను. చూద్దాం, మ్యాక్సిమం ఇప్పుడు ఇచ్చిన దానికన్నా ఒక్క రూపాయి కూడా తగ్గినని వాడు కూడా చేస్తున్నాడు, తగ్గిమని మనం కూడా చేస్తున్నాం. బెస్ట్ ఇంకా ఎక్కడ ఉంటే ఎవడన్నా తయారీ వాడు దొరికితే ఇంకా ట్రై చేస్తాను. ఇది మాత్రం ప్రజెంట్ ఫుల్ నా దగ్గర అయితే full demand, full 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 మస్తుగా ఉంది. అసలు ఒక్కొక్కరు అయితే ఎన్ని సెట్లు వేసుకున్నారో మనం అది చెప్పలేము. మీరు కూడా ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేసి క్లాత్ చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఎక్సెల్ సైజ్, ఇది డబుల్ ఎక్సెల్ సైజ్, ఇది ఎక్సెల్ సైజ్. ఒకసారి చూడండి డిజైన్ చూడండి, మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్పెషల్గా. ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది. ప్యాంటు మొత్తం కలర్స్ కాంబినేషన్ ఒక ప్యాకెట్లో ఐదు వస్తాయి అనమాట. Navy blue, blue, pink, black, maroon, just two sixty nine. ఇది ఎక్సెల్ అయినా డబల్ ఎక్సెల్ అయినా టూ సిక్స్టీ నైన్ రూపీసే పడుతుంది. దీంట్లో ఇంకా దగ్గర దగ్గరగా ఈ ఐటెంలో అయితే మన దగ్గర ఒక ట్వంటీ డిజైన్స్ దాకా ఎవ్రీ డే ప్రతిరోజు కొత్త డిజైన్స్ వస్తాయి. ఈ ఐటెంలో ప్రతిరోజు వస్తాయి. మీరు కావాలనుకుంటే ప్రతిరోజు వచ్చి చూసుకోండి, ప్రతిరోజు తీసుకెళ్ళండి. ఎందుకంటే తీసుకెళ్ళిన ప్రతిరోజు ప్రతిసారి వెంటనే అయిపోతుందని చాలా మంది చెప్తున్నారు. అలానే వస్తున్నారు, లోకల్లో ఉన్నారు, వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. పాపం మీరు కొంతమంది దూరంగా ఉంటారు కదా, రావాలన్నా కూడా ఇబ్బంది. కానీ ఆన్లైన్ ఫెసిలిటీ ఇచ్చాక చక్కగా ఎంత దూరంలో ఉన్నా చక్కగా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేయలేకపోతే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది. చూసారా వర్క్ ఎట్లా ఉందో? హాట్ కేక్ ఐటమ్ అనమాట. హాట్ కేక్ కాదు, అంతకన్నా ఇంకేదైనా పేరు ఉంటే పెట్టాలి. ఇది ఎక్సెల్ సైజ్లో ఉంది. ఇందాక కూడా ఎక్సెల్ సైజ్ చూపించాను. చూడండి ప్యాంటు చాలా స్పెషల్ ఐటమ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఐటమ్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రతి దాంట్లో ఫైవ్ ఉంటాయండి, ఐదు రంగుల combination, two sixty nine rupees మాత్రమే. వావ్, ఇది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది ఈ ఐటము. సో దాంట్లో చెప్పా కదా చాలా డిజైన్స్ ఉన్నాయని, ఇదేంటో కొంచెం డిఫరెంట్గా ఉంది. దీన్ని కూడా ఒకసారి లుక్ చేద్దాం. ఓ, మా అన్నయ్య ప్రేమతో పంపించిన స్పెషల్ ఐటము ఈ ఐటము. సో మనం అంటే మంచి లవ్. సో మార్కెట్లో ఎవ్వరికి ఇవ్వని ఒక స్పెషల్ ప్రైసెస్తో మనకు అప్పుడప్పుడు కొన్ని ఛాన్స్ ప్రైసెస్ ఐటమ్ ఇస్తాడు. అదే ఛాన్స్ ప్రైస్ ఆయన నా మీద లవ్, నాకు మీ మీద లవ్. సో దానికోసం స్పెషల్గా సో మన ప్రతి కస్టమర్కి కూడా ఈ ఐటమ్ వెళ్ళాలి. ఈ ఐటమ్ మీద మీరు మంచి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో నేను కూడా మీకు స్పెషల్ ప్రైస్ ఇస్తాను. చూడండి ఈ ఐటమ్ స్పెషాలిటీ ఏంటంటే మొత్తం ఫ్రంట్ పార్ట్ చూడండి. అక్క చెల్లి చూస్తున్నారు కదా ఫ్రంట్ పార్ట్ వరకు. అన్న నీకు కూడా మళ్ళీ అక్క చెల్లి అని అన్న అనపోతే మీరు ఫీల్ అవుతారు. ఎందుకు చూడండి. నెక్స్ట్ ప్యాంటు చూసారా, స్పెషల్ దుప్పట్ట. అసలు మొత్తం ఫ్రంట్ వర్క్ తోనే కొట్టేశాడు ఆడంతా. Super digital, pure digital dupatta చూసారా, స్పెషల్ డిజిటల్ దుప్పట్ట కిరాక్ ఉంటుంది అనమాట. ఐటమ్ ఎట్లా ఉంటుంది నేను చెప్పా కదా వీడియో స్టార్టింగ్ లోనే, ఈ రోజు మొత్తం మామూలుగా ఉండదు, టూ డేస్ స్పెషల్ ఆఫర్ లో కిరాక్ ఉంటుందని. సో ఈ రోజు సూపర్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకు అందిస్తున్నాను just four thirty five rupees మాత్రమే. మీరు విన్నది కరెక్టే. చూడండి గ్రీను, రామ, మెరూను, వైలెట్, నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. డిజిటల్ చున్నీ వర్క్ చూశారు కదా, అట్లానే ఉంటుంది మనతోటి, అన్ని స్పెషల్ గానే ఉంటాయి. సో మళ్ళీ చెప్తున్నా, ఊరికి అక్కడెక్కడ తిరిగి టైం వేస్ట్ చేయొద్దు. Surat Bombay discount store కి తొందరగా వచ్చేసేయండి. వావ్, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలండి. ఫ్యాబ్రిక్ చాలా స్పెషల్ ఫ్యాబ్రిక్, ఏంటనేది నాకే అర్థం కావట్లేదు. ఈ ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్గా, ఇంత ముందు ఇది రేయాన్ మీద కాటన్ మీద వచ్చింది, ఈసారి అట్లాగా దీంట్లో డిఫరెంట్గా వచ్చింది ఫ్యాబ్రిక్. అసలు చూసిన ప్రతి కస్టమర్, ఈ రోజు నేను ఇక్కడే పార్సిల్ ఓపెన్ చేశాను, సగం అయిపోయింది ఈరోజు. ఇంకా వీడియోలో పెడదామా వద్దా అన్న ఆలోచనలో ఉన్నాను, కానీ ప్రతి ఒక్కరికి మన మంచి స్పెషల్ స్టాక్ అనేది ఖచ్చితంగా వెళ్ళాలనే ఉద్దేశంతో కొంచెం స్టాక్ ఉన్న పెడుతున్నా. ఇది మాత్రం తొందరగా బుక్ చేసుకోండి కావాలంటే. చూడండి ఫ్రంట్ పార్ట్ మొత్తం మొత్తం వర్క్ స్పెషల్ వర్క్ ఓ లైనింగ్ కూడా ఇచ్చాడండి బాబు చూడండి button one two three four button చూడండి మొత్తం వా సెంటర్ కట్టు full work button style front part హ్యాండ్స్కి వర్క్ చూసారా ఐదు రంగుల కాంబినేషన్ అయితే ఇచ్చాడు బంగారం లాంటి ఐటమ్ అండి నావీ బ్లూ గ్రీను బ్లాక్ ఇది ఆకు అదే పచ్చ పాచి గ్రీను పింక్ ఈరోజు special offer price three twenty nine rupees మాత్రమే ఎట్లా ఉంది మంచిగా ఉంది కదా నా లెక్క ప్రకారం అయితే మంచి ఐటమ్ ఈ టూ డేస్ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నా పండగ కూడా షాప్ ఉంటే తొందరగా రండి అలాగే వీడియో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే లైక్ చేయండి మీకోసం మస్తు ఆఫర్ వెరైటీస్ అయితే తీసుకొచ్చా Don't miss it ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి చూపించాలంటే ఇంకా అవ్వట్లేదు ప్రతిరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను సో నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మరొక స్పెషల్ ఆఫర్తో మీ ముందుకు వస్తా అంతవరకు ఉంటా మరి నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో కలుద్దాం surat Bombay disco store Guntur city market.